కివీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. తాడివీధి, జగదాంబ జంక్షన్, కీర్తిశేషులు కోన వీరాస్వామి వర్ధంతి సందర్భంగా కేవీఎస్ ట్రస్ట్ ఫౌండర్ కోనశంకర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Doctor Ramesh Babu, doctor Ramya, Karunya cancer foundation chairman Jangam Joshi సుమారు మూడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఐ లూథర్ బాబు, సిఐ జీడి బాబులు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్యాన్సర్ వైద్య నిపుణులు, క్యాన్సర్ ని పనులు డాక్టర్ నవ్య, గ్రామీణ వైద్యులు బాల సుసంకర్, సత్య మైక్రోల్యాబ్ ఉంగరాల ఈశ్వర్రావు, సుశీలాలు స్త్రీలకు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తూ వైద్య సేవలు అందించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఉచితంగా నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జై భీమ్ కన్వీనర్ కోన ప్రకాష్, ఏవైఏ అధ్యక్షులు భూపతిరావు, కేవీఎస్ ట్రస్ట్ సభ్యులు కోన సన్మా సన్యాసమ్మ, ప్రకాష్, కొండమ్మ, వెంకటరత్నం, కోడూరు రూప, కనకరత్నం, దుర్యోధన, జయరాజ్, ముత్యాలరావు, కృపా, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రకాష్ గురించి ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. శంకర్ గారు, ప్ర- ప్రకాష్ గారు ఈరోజు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ఎంతో ఉన్నతమైంది. ఎంతమందికి మరి ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్లు కూడా చేయడం జరిగింది. అందులో ఒకటో రెండో డిటర్మినేషన్ కూడా అయ్యాయని విన్నాను.
ఒక వ్యక్తికి శారీరకంగా మన మధ్యలో భౌతికంగా దూరం అయ్యే అవకాశమే తప్ప మానసికంగా ఆయన ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు మరణం అనేది ఉండదు. ఆ ఒక అద్భుతమైన ఆశయాన్ని పది మందికి సేవ చేయాలనే దృక్పథంతో ఎప్పుడూ ముందుకెళ్తున్న మన ప్రకాష్ గారు వాళ్ళ నాన్నగారిని అమరులు చేస్తున్నారనమాట. ఎక్కడ ఆయన ఉన్నా సరే ఈయన చేస్తున్న ఈ
జేబీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి కీర్తిశేషులు కోన వీరాస్వామి గారి వర్ధంతి సందర్భంగా కేవీఎస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ తాడి వీధిలో మరి విశాఖ నగర నడుబొడ్డు, అలాగే పాత టౌన్ అయినటువంటి ఈ యొక్క విశాఖపట్నంకి తలమానికమైనటువంటి ఈ యొక్క తాడి వీధిలోని ఈ ఒక మంచి మెడికల్ క్యాంప్ కార్యక్రమము మరి వీరాస్వామి గారి యొక్క కుమారులైనటువంటి ప్రకాష్ గారు, అదే శంకర్ గారు, మరి వారి కుటుంబానికి పెద్దలు ఆదర్శమైనటువంటి భూపతిరావు.
ఈ ఆంకాలజీ ఇష్యూ, క్యాన్సర్ అనే పదం వినగానే పబ్లిక్కి కొంత భయం పట్టుకుంటుంది. అది ఒక ముప్పై సంవత్సరాల కిందట ఆ భయం ఉండేది. ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పటికి మార్పు అనేది చాలా ఆ, అనూహ్యమైన వైద్యంలో అనూహ్యమైన మార్పు వచ్చింది. క్యాన్సర్ మీరు ముందుగా గమనించి గుర్తిస్తే పరిపూర్ణ వైద్యం చేయడానికి అవకాశం.